వంశీ గారు, ఇప్పుడు ఫ్యాన్ షోలు కానీ ఫస్ట్ డే షోస్ కానీ ఫ్యాన్స్ చాలా వీరంగా అయిపోతుంది. స్క్రీన్లు తగలబెట్టడం, తర్వాత చైర్లు కుర్చీలు అన్నీ ఇరగొట్టడం, అనుకోని సంఘటనలు జరగడం. అంటే ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో హీరోలకి ప్రొడ్యూసర్లకి కొంచెం బాధ్యత పెరిగింది. అంటే ఈ సినిమా ఇట్లాంటి సంఘటనల తర్వాత మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
సార్, ఆ ఆ నిమిషాన అక్కడ ఎమోషనల్ ఏదైనా జరిగితే దాన్ని ఎవరు మేము ఆపలేం కాబట్టి దానికి I mean care తీసుకుంటామంటే మ్యాక్సిమం ఇంకా జాగ్రత్తలు తీసుకుంటానికి ట్రై చేస్తాం తప్పితే అక్కడ ఇది ప్రతిదాన్ని ఇంకా మేము దీన్ని ఆపగలుగుతాం, దీన్ని లేకపోతే దీనికి రెస్పాన్సిబిలిటీ తీసుకోగలుగుతాం అంటే ఏ నిమిషాన్ని ఎక్కడ ఏం జరుగుతుంది అనేది ఇన్ని వైడ్ రిలీజ్ ఆఫ్ ఇన్ని థియేటర్స్లో వెయ్యి పైన థియేటర్స్లో రిలీజ్ అవుతున్నప్పుడు ఏ థియేటర్లో ఎక్కడ ఏం జరుగుతుంది అనేది నేను నిజంగా మేము ఫాలోఅప్ చేయగలుగుతాం అనేది చెప్పినా కూడా I mean ఎవరు నమ్మే విషయం కాదు కదండి. సో ఎక్కడైనా ఏదైనా జరిగితే దాన్ని కేర్ తీసుకోవడం చే- చేయగలుగుతాం తప్పితే ఎంత మ్యాక్సిమం అవాయిడ్ చేయడానికి ట్రై చేయొచ్చు, అవాయిడ్ చేస్తాం. కానీ ఎక్కడన్నా చిన్న అక్కడ ఇక్కడ యాక్సిడెంట్ జరిగితే మన చేతుల్లో లేవు, ఉండవు కదండి.
ఇప్పుడు గవర్నమెంట్ చాలా సీరియస్గా ఉంది, ఎందుకంటే ఇలాంటి సిచ్యువేషన్స్ తర్వాత అందరినీ రెస్పాన్సిబుల్ చేసే ప్రయత్నంలో ఉన్నారు. దానికి మీరు ఎలా హ్యూమన్ గ్రౌండ్స్ కానీ
సార్, ఇప్పుడు ఆ, మొన్న జరిగింది ఒక అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్. సో అట్లాంటి ఇంకా జరగకుండా చూసుకుంటామే మా మా ప్రయత్నం కూడా అండి. దాన్ని ఇప్పుడు ఎవరు దాన్ని సపోర్ట్ చేయరు కదండి అలాంటివి జరగాలని. అనుకోకుండా జరిగింది, ఇంకా అలాంటివి జరగకుండా మేము చాలా జాగ్రత్త పడతాం. గవర్నమెంట్తో పాటు మేము కూడా చాలా జాగ్రత్త తీసుకుంటాం. ఇంకా
కానీ థియేటర్కి వెళ్ళి సినిమాలు చూడడం సెలబ్రిటీలు అనేది ఇప్పుడు చాలా ఛాలెంజింగ్గా ఉంది. దాన్ని కొనసాగిస్తారా, దానికి ఏమైనా అడ్డుకట్టేస్తారా?
అది హీరోలు డిసైడ్ చేసుకుంటారు కదండి, మేము కాదు కదా.
సార్, ఆ వేళ ఆ ఇన్సిడెంట్ అయ్యే ఇన్సిడెంట్ అయ్యాక అందరూ కలిసారు అన్న దాని మీద కూడా revanth reddy గారు చాలా సీరియస్ అయ్యారు.
మళ్ళీ అటు తీసుకెళ్తున్నారు.
ఆ టాపిక్ వద్దులే ఫస్ట్. I mean daaku maharaaj గురించే మాట్లాడుకుందాం ఇంకెంతసేపు.
ఏ కాదు కాదు బా బాబీ, ఇది డాకు అని పెట్టడం ఏంటి? చిరంజీవి సెంటిమెంట్, చిరంజీవి అభిమాని.
మీరు ఇండియా నుంచి మీ పోస్టర్ అయితే చిరంజీవి గారి లాగే ఉంది. మీ ప్రశ్నలు దాని మీదే అడుగుతున్నారు.
ఆయన చిరంజీవి గారు అభిమాని మీలాగా
ఎందుకంటే చిరంజీవి అభిమాని, చిరంజీవి గారి అభిమాని అంటే మోస్ట్ ప్రొక్లైమ్డ్ అక్లైమ్డ్ చిరంజీవి గారి అభిమాని. చిరంజీవి గారితో ఒక పెద్ద హిట్ ఇచ్చి తర్వాత ఇమీడియట్ సినిమా బాలకృష్ణ గారితో చేస్తున్నారంటే హండ్రెడ్ పర్సెంట్ ఆ క్యూరియాసిటీ కానీ ఆ ఇంక్విజిటివ్నెస్ అండ్ ఎక్సైట్మెంట్ అవన్నీ బాగా ఎక్కువ ఉంటాయి.
ఆ? అది రాలే ఇంకా.
దాన్ని మీరు ఎలా మీట్ అయ్యారండి? నిజంగా it's a really challenge for a director.
అదే ఇప్పుడు నాకంటే కాన్ఫిడెంట్గా వంశీ గారు చెప్తున్నారు, నా ప్రీవియస్ సినిమాల కన్నా ఈ సినిమా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. కథ పరంగా కానీ, ఫైట్స్ పరంగా కానీ, విజువల్ పరంగా కానీ, అన్ని విధాలుగా. సో ఇప్పుడు బాలకృష్ణ గారితో చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇంకో హీరోతో చేస్తే మళ్ళీ ఆ హీరో ప్రీవియస్ సినిమాలు ఏంటి, మనం ఏం చూపిస్తున్నాం అనేది హోంవర్కే ఉంటుంది.
ఫ్యాన్ అయిపోతారు. కా- నా వంశీ గారు మళ్ళా బాబీ గారు చిరంజీవి గారితో ట్రై చేస్తున్నారని తెలిసింది. మళ్ళీ మీరేమైనా చేసే అవకాశం ఉందా?
ఆ, ఇంకా నాకు చెప్పలే బాబీ. మేము నేను నా- నేను బాబీ గారు వేరే ప్లాన్ చేసుకుంటున్నాం. నాకు చిరంజీవి గారు అని విషయం చెప్పలేదు కానీ కొంచెం పెద్ద స్కేల్లో వేరేగా ప్లాన్ చేస్తున్నాం. కొంచెం టైం తీసుకుని ప్రశాంతంగా.
బాబీ గారు, ఇప్పుడు బాలకృష్ణతో సినిమా అంటే మీకు ఎదురైన మోస్ట్ ఛాలెంజ్ ఏంటిది, ఎక్సైట్మెంట్ ఏంటి?
ఎగ్జైట్మెంట్ అంటే చిరంజీవి గారితో వాల్తేరు వీరయ్య లాంటి హ్యూజ్ సక్సెస్ తర్వాత మళ్ళీ బాలకృష్ణ గారితో సినిమా రావటం అనేది ఒక డైరెక్టర్గా సూపర్ కిక్. అది మళ్ళీ ఇటు చెప్పాలి కదా నేను, సో సూపర్ కిక్ అనమాట. ఆ కిక్ని అచీవ్ చేయడానికి టీం అందరం కలిసి బాగా ఎఫర్ట్స్ పెట్టాం. నెంబర్ ఆఫ్ అవర్స్ పేపర్ మీద పెట్టాం, అలానే ఇప్పుడు పోస్ట్ ప్రొడక్షన్ మీద పెడుతున్నాం. సినిమా డే బై డే ఆర్ఆర్తో జరుగుతున్న గ్రోత్ చూ కానివ్వచ్చు, ఫైనల్ మిక్సింగ్ కానివ్వచ్చు, చూస్తున్నప్పుడు ఎప్పుడు జాన్ ట్వెల్త్ వస్తుందా అని అంత ఒక అడ్రినలిన్ రష్ మా అందరికీ పంప్ అవుతుంది. So waiting.
అంటే ఈ సినిమాతోని
సరే, ఈయన అడిగారు కదా, మామూలుగా ఇప్పుడు ఒక బాలకృష్ణ గారి సినిమా, బాబీ గారు వాల్తేరు వీరయ్య తర్వాత తీసిన సినిమా నుంచి మీరేం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీడియాగా?
దానికంటే డబుల్ ఉండాలి అని అనుకుంటున్నాం.
ఆ, వాల్తేరు వీరయ్యతో కంపారిజన్ అనట్లే నేను. సినిమాగా మీరేం ఏం ఎలిమెంట్స్ ఉంటాయి, ఏముంటే బాగుంటుంది అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
నార్మల్గా మీరు అడిగిన దానికి నేను చెప్తాను సార్.
బాలయ్య గారి నుంచి మాస్ ఎలివేషన్స్ ఎక్కువ.
ఇప్పుడు బాబీ ఒరిజినల్గా మంచి ఇమోషన్ని బాగా పంప్ చేయగలడు సినిమాలోని, అండ్ ఆ ఇమోషన్ని బ్యాలెన్స్ చేయడం, సెంటిమెంట్ కానీ యాక్షన్ కానీ ఎనీథింగ్.
కెమెరా
అది బాలకృష్ణ గారికి బాలకృష్ణ గారికి ఒక డోస్ ఎక్కువ ఉంటుంది నార్మల్గా ఆయన సినిమాల్లోని. దాని మీద బాగా వర్కౌట్ చేసి దాన్ని బాగా ప్రజెంట్ చేసినట్టుగా మాకు అనిపించింది ఆ విజువల్స్లో. నాకు నాకు పర్సనల్గా అనిపించింది ఈ hundred percent must have done a bit more work on that. ఆ ఎమోషన్ గ్యాప్ని బాగా అడ్వాంటేజ్ తీసుకోవడానికి అది అనిపించింది. And hundred percent it will pay, బాబీకి బాబీకి పే చేస్తుందని అనిపించింది.
Bobby గారు,
అంటే ట్రైన్లు ఆపడం, బస్సులు ఆపడం కాకుండా ఇంకేమైనా ఎక్స్ట్రా ఇంకేమైనా తీసుకెళ్లారా
సార్, సార్ ఈ సినిమాతోని
ఇందులో? ఆ?
బాబీ గారు,
సార్, బాలకృష్ణ సినిమా
బాబీ గారు
అంటే బాబీ
అంటే సాంగ్స్ సాంగ్స్ అలాగే డైలాగ్స్ ఎక్కువ అందరినీ, అంతకంటే కూడా హుక్ స్టెప్స్ అందరినీ అట్రాక్ట్ చేస్తుంటాయి.
బాబీ గారు
సో ఈ సినిమాలో బాలకృష్ణ గారి నుంచి ఎన్ని హుక్ స్టెప్స్?
యా, ఖచ్చితంగా రేపు మేము ఒక సాంగ్ దాచిపెట్టాం ఫ్యాన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో అది వస్తే మాత్రం సాలిడ్గా ఉంటుంది ఒక స్టెప్.
రాజా
అంటే one of the best mass song రాబోతుంది. డ్యాన్స్ బీట్ ఉండొచ్చు, దాంట్లో హుక్ స్టెప్స్ ఉంటాయి. అలానే ఆ సాంగ్లో మిగతా సాంగ్స్ కన్నా బాలకృష్ణ గారు ఇంకా అందంగా ఉంటారు.
బాబీ గారు, అయితే daaku maharaaj అనేది బాలకృష్ణ గారి ఇమేజ్కి ఎంతవరకు కరెక్ట్ అనుకుంటున్నారు?
బా బా
ఎందుకంటే ఆయన ఇప్పుడు ఎమ్మెల్యే ప్లస్ ఒక నేమ్ ఉన్న వ్యక్తి, లెజెండరీ. సో ఆ టైటిల్ దాంతో పాటు రాబిన్ హుడ్ లాంటి క్యారెక్టర్ అంటే ఎట్లా యాప్ట్ అవుతుంది?
ఫస్ట్ టైటిలే ముందు డాకు అన్నది వచ్చింది.
అంటే యా యా మీరు సినిమా చూస్తే నేను ఎందుకంత ప్రతిసారి జాన్ ట్వెల్త్ దాకా వెయిట్ చేయాలంటున్నానంటే, ఇప్పుడు నేను అది చెప్పేస్తే మీ ఆ ఎక్స్పీరియన్స్ మిస్ అయిపోతారు ఫ్యాన్స్ కానీ ఎవరైనా సరే.
బాబీ గారు, పూరి జగన్నాథ్ గారు పైసా వసూలు టైంలో బాలకృష్ణ గారితో సినిమా తీస్తే ఆయనతో ప్రేమలో పడిపోతాం అన్నారు.
బాబీ గారు, ఒక హీరో బాబీ గారు
మీరు ఈ సినిమాతో ప్రేమలో పడ్డారు ఆయనతో?
హండ్రెడ్ పర్సెంట్ పడ్డామండి, ఎవరైనా పడతారు బాలయ్యబాబు గారితో. ఆయన ఇచ్చే ప్రేమ, రెస్పెక్ట్ అట్మోస్ట్ ఉంటుంది.
నేను అంతకుముందు ఎప్పుడు బాలకృష్ణ గారితో నేను వర్క్ చేయలేదు. వినటమే బాలకృష్ణ గారి గురించి. అంటే బాలకృష్ణ గారి ప్రేమ ఉంటుంది, బాలకృష్ణ గారి కోపం ఉంటుంది, దబిడి దిబిడి ఇవన్నీ విన్నాం. కానీ వర్క్ చేస్తున్నప్పుడు ఆ ఎక్స్పీరియన్స్ నిజంగా ప్రతి డైరెక్టర్ పొందాలని కోరుకుంటున్నాను. ఎస్పెషల్లీ యంగ్స్టర్ డైరెక్టర్స్ కనుక ఆయనతో పనిచేయగలిగితే మాత్రం మనం ఇక్కడ ఏదనుకుంటే అది స్క్రీన్ మీద రిఫ్లెక్ట్ చేయొచ్చు. అంత ఎక్స్ట్రాడినరీ యాక్టర్ ఆయన.